దసరా పండుగ రోజున పాలపిట్ట దర్శనం మరియు జమ్మి చెట్టు పూజకి చాలా గొప్ప పురాణ కథలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు త్రేతాయుగంలో శ్రీరాముడు లంకా యుద్ధానికి సిద్ధమయ్యే సమయం వచ్చింది. ఆ సమయానికి రామసేన అంతా సముద్ర తీరంలో నిలబడి యుద్ధం కోసం పూజలు చేయాలి అనుకున్నారు. కానీ యజ్ఞానికి అవసరమైన జమ్మి చెట్టు ఆకులు దొరకడం చాలా కష్టమయ్యింది. రాముడు ఆలోచిస్తూ ఉండగా ఒక చిన్న పాలపిట్ట వచ్చి రామచంద్రమూర్తికి నమస్కరించి, ప్రభు, జమ్మి చెట్టుతో పూజ చేస్తే యుద్ధంలో విజయము శక్తి కూడా లభిస్తుంది. నా శక్తి మేరకు నేను సహాయం చేస్తాను అని చెప్పి ఆ పిట్ట రెక్కలతో ఎగురుతూ ఒక జమ్మి చెట్టు ఆకును తెచ్చి రాముని పాదాల వద్ద వదిలింది. ఆ ఒక్క ఆకుతో రాముడు పూజ చేసి యుద్ధానికి వెళ్ళి రావణుడి పైన విజయం సాధించాడు. ఆ రోజు నుంచే జమ్మి చెట్టును దసరా రోజున పూజించడం ఆనవాయితీగా వచ్చింది. ఆ పూజలో పాలపిట్ట దర్శనం కలగడం మహాశుభం అని భావిస్తారు. ఎందుకంటే అది రామునికి విజయం తెచ్చిన సంకేతం. దసరా రోజున పాలపిట్టను చూసిన వారికి ఆ సంవత్సరం అంతా శుభవార్తలు, అదృష్టం, ఆరోగ్యం కలుగుతాయని నమ్మకం. అందుకే దసరా రోజున పాలపిట్ట దర్శనం, జమ్మి చెట్టు పూజ ముఖ్యంగా పరిగణిస్తారు. అదేవిధంగా మరొక పురాణ కథ కూడా ఉంది. అదేమిటంటే, ప్రాచీన కాలంలో ద్వాపర యుగంలో పాండవులు జూదంలో ఓడి వనవాసానికి వెళ్ళారు. ఆ వనవాసంలో చివరి సంవత్సరం అజ్ఞాతవాసం ఉండాలి. అప్పుడు పాండవులు తమ ఆయుధాలను దాచిపెట్టాలి అని నిర్ణయించారు. అప్పుడే శ్రీకృష్ణుడు వారితో ఇలా చెప్పాడు. మీరు మీ ఆయుధాలను ఒక పవిత్రమైన చెట్టులో దాచండి. ఆ చెట్టు మీకు రక్షణ ఇస్తుంది. మీరు తిరిగి వాటిని పొందిన రోజున మీ విజయం ప్రారంభమవుతుంది అని చెప్పాడు. అందుకు పాండవులు తమ గాండీవం, ఖడ్గం, గదలు వంటి ఆయుధాలను జమ్మి చెట్టులో దాచారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత దసరా రోజున అర్జునుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చి ప్రార్థించాడు. ఓ శమీ దేవత, మా ఆయుధాలను రక్షించినందుకు నీకు నమస్కారం అని ప్రార్థించి పూజ చేస్తూ ఉండగా పాండవులుకి ఒక జమ్మి చెట్టు పైన పాలపిట్ట కూర్చుని ఉండడం గమనించారు. అప్పుడు పెద్దలు దానిని ఇది శుభసూచకం, విజయానికి సంకేతం అని చెప్పారు. తర్వాత ఆయుధాలను తీసుకొని పాండవులు యుద్ధానికి సిద్ధమై వెళ్ళి కురుక్షేత్రంలో యుద్ధం చేసి వారే విజయం సాధించారు. అప్పటి నుంచి జమ్మి చెట్టు పూజ చేసిన దాని ఆకులను ఒకరికి ఒకరు ఇచ్చుకోవడం, విజయలక్ష్మి మన దగ్గరే ఉంటుంది అని సాంప్రదాయం వచ్చింది.
జమ్మి చెట్టు పూజ విజయానికి సంకేతం. పాలపిట్ట దర్శనం శుభం, ఐశ్వర్యం, ఆనందాలను ఇస్తుంది. ఈ రెండిటిని కలిపితేనే దసరా మహోత్సవం అవుతుంది.